చంటి బిడ్డ ఎవరు సమీపంగా ఉండాలని ఆశపడుతుంది?
తల్లి.
చిన్న కుమారుడు కానీ చిన్న కుమార్తె కానీ ఎవరికి సమీపంగా ఉండాలని ఆశపడతారు? ఎవరు సమీపంగా ఎప్పుడు వారితో ఉండాలని ఆశిస్తారు?
తల్లికి.
అందుకే చిన్నతనంలో పిల్లలిద్దరు, ఇద్దరు బాబులు అనుకోండి, అమ్మ నాకు సొంతం, అమ్మ నాకు సొంతం అంటారు. అవునా కదా? Yes or no? పెద్దవాడు అమ్మ నాకు సొంతం అంటే చిన్నవాడు వచ్చి వాడు చేయి తీసేసి అమ్మ మీద వాడు చేయి వేసి అమ్మ నాకు సొంతం అంటాడు. అవునా? వాళ్ళిద్దరు ఎదిగిన తర్వాత అమ్మ నీకు సొంతం, మీ ఇంట్లో ఉంచుకోరా అని చెప్పి అంటాడు. వీడంటే లేదు లేదు నీకు సొంతం, నీ ఇంటికి ఉంచుకో. చిన్నతనంలో పసితనంలో అమ్మ నాకు సొంతం, నాకు సొంతం, అమ్మ నా సొంతం అవ్వాలి, ఎప్పుడు అమ్మ నాకు సమీపంగా ఉండాలి అని ఆశించిన వాళ్ళు ఎదిగిన తర్వాత అమ్మ నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు అని చెప్తున్నారు. అంటే వీళ్ళ మనసులు మారిపోయాయి. ఇక్కడ తల్లి ప్రేమ చంటి బిడ్డ ఎలా ఆశిస్తుందో దేవుని సన్నిధిని నీ ఆత్మ అలా ఆశించాలి. నీ ఆత్మలు అటువంటి దాహం కలిగి ఉండాలి. దేవుడు ఎవరికి సమీపంగా ఉంటాడంటే ఆయన సన్నిధిని ప్రేమించేవారుగాను, ఆయన సన్నిధిని కోరుకునేవారుగాను, దేవుడు నాకు సమీపంగా ఉండాలి అనే ఆలోచన, ఆ మంట, ఆ దాహము, ఇంకా చెప్పాలంటే ఆకలి కలిగి ఉన్న వాడికి దేవుడు సమీపంగా ఉంటాడు. అందుకే వాళ్ళు నిజంగా మొరపెడతారు. నిజంగా మొరపెట్టగలిగిన వారికి దేవుడు సమీపంగా ఉంటాడు.